అంటే ఒకటి వెలిగేది ఫోన్ చేసి అదే అదే తీసుకుంటే
బాబు బాబు.
బేతంచెర్ల పట్టణంలోని స్థానిక కొత్త బస్టాండులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ గిడ్డంగుల శాఖ డైరెక్టర్ బాబురెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, యువనేత బుగ్గన అర్జున్ రెడ్డి జన్మదిన వేడుకలను శనివారం నిర్వహించారు. రాష్ట్రానికి దిక్సూచిగా నిలిచి డోన్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించిన మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేసిన సేవలు మరవలేనివని మాజీ గిడ్డంగుల శాఖ డైరెక్టర్ బాబురెడ్డి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తండ్రి యొక్క అడుగుజాడల్లో సాగుతూ యువనేత బుగ్గన అర్జున్ రెడ్డి ప్రజాసేవలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ బుగ్గన అర్జున్ రెడ్డికి మాజీ గిడ్డంగుల శాఖ డైరెక్టర్ బాబురెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేకులు కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనులను గురించి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కొలుములపల్లె గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు బుగ్గన కృష్ణారెడ్డి, బుగ్గన కుమార్ రెడ్డి, కురువ రమేష్, బుగ్గన నాగార్జునరెడ్డి మరియు బుగ్గనపల్లె గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు పిట్టల మధుకుమార్, గొర్మనకొండ గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు రామయ్య, నాగేశ్వర్ రెడ్డి, నంద్యాల జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం political committee vice chairman Surya Ballani, YSRCP నాయకులు కిరణ్, రవి, మధు, వంశీ, ఆయా గ్రామాలకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిరంజన్ రెడ్డి.
నిరంజన్ అడిగా, నిరంజన్ అన్న.
ఫోన్ చేసినా ఇక్కడ లేడు ఎందుకు? అలా మరి అలా.
జీవనా?